దేవునికి మహిమ. ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, ఉదయం 53 నిమిషాలు మాట్లాడాను, చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడాను. పాల్ గారి గురించి మాట్లాడాను, ఈ నెల 25వ తారీఖు పుట్టినరోజు గురించి మాట్లాడాను. అనేకమైన రాజకీయ అంశాలు, ఈ దేశ అభివృద్ధి కోసం, సమైక్య స్ఫూర్తి కోసం, సార్వభౌమాధికారం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి యవన భారతీయులకు మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా దేవుడు పంపిన ప్రవక్త అయిన యాజకుడు అని చెప్పి అనేకమైన ముఖ్యమైన విషయాలు మాట్లాడడం జరిగింది. కానీ మాట్లాడి పెట్టిన ఒక 10 నిమిషాల్లో డాక్టర్ KA పాల్ గారి మీద, ఆయన దగ్గర పనిచేసే అమ్మాయి మీద లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి ఆ అమ్మాయి కేసు పెట్టిందంట. ఇటువంటి కేసులు చాలా చూసాం. కేసు ఎలా కడతారు పోలీసు వాళ్ళు? ఆ అమ్మాయి పనిచేసిన అమ్మాయి పెట్టేస్తే కట్టేస్తారా? అదొక కేసా? లైంగిక వేధించడం ఏంటి? ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, మోడీ, ఈ ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ కుట్ర చేస్తూ ఈ విధంగా డాక్టర్ KA పాల్ గారిని ఇబ్బంది పెట్టాలి, ఆయన మాట్లాడకూడదు, ఆ పార్టీ ఉండకూడదు అని చెప్పి చేస్తున్న కుట్రనే తిప్పి కొడతాం. భారతదేశంలో ఉన్నటువంటి 50 మంది భారతీయులారా, మరి ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ అటువంటి క్రైస్తవులారా, ముస్లిం సోదరులారా, హైందవ సోదరులారా, డాక్టర్ KA పాల్ గారి మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి, ఇటువంటి కేసులు ఎన్నో పెట్టారు, విత్డ్రా చేసుకున్నారు. చూస్తూ ఉండండి, 24 గంటలు విత్డ్రా చేసుకోకపోతే చూడండి. ఆ కేసు పెట్టిన, కేసు కట్టిన ఎస్ఐ మీద కేసు పెడతాం మేము. పెన్నుంది, పోలీస్ స్టేషన్ ఉండి అధికారం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుడు క్రియ చేస్తూ ఉంటాడు. చూడండి క్రైస్తవులారా, మరి ముఖ్యంగా పాస్టర్లారా, మీరందరూ కూడా ధర్నా చేయాలి, నిరసనలు తెలియజేయాలి, రాస్తారోకలు చేయాలి. ఏ నేరం చేశాడని పెద్ద మొత్తాల్లో డబ్బులు తీసుకుని అమ్ముడు పోతా పాల్ గారి మీద కేసులు పెడతారా దుర్మార్గులారా? విషయానికి వస్తే మిత్రులారా, ఆయన నిన్నే మాట్లాడాడు. డాక్టర్ KA పాల్ గారు నిన్న మీడియా ముందుకు వచ్చి చాలా బాధపడుతూ చెప్పాడు, నా మీద హత్య ప్రయత్నాలు జరుగుతున్నాయని. ఇప్పుడు నుంచి ఏం కొత్త ఏం కాదు, ఆయన మీద హత్య ప్రయత్నాలు జరగటం ఇప్పుడేం కొత్త ఏం కాదు. ఇటువంటి హత్య ప్రయత్నాలు ఎన్నో జరిగినాయి, ఎన్నో కేసులు పెట్టారు. ఆ కేసులో ఏం చేయవు.
ఇప్పుడు ఆ పాల్ గారి దగ్గర పనిచేస్తున్నటువంటి అనేక మంది ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు ఉన్నారు. నాకు తెలుసు, ఇప్పుడు నుంచి కాదు, ఆయన దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది పాస్టర్లు ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు ఉన్నారు. ప్రతి వ్యవస్థల్లో, ప్రతి కమ్యూనిటీలో, ప్రతి మతంలో ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు వ్యాపించి ఉన్నారు. ముందు డాక్టర్ KA పాల్ గారు మీద ఆరోపణలు చేసినటువంటి ఆ అమ్మాయి చేసిన ఆరోపణలు కేసు కట్టే ముందు పంజాగుట్ట పోలీసులు 41A notice ఇచ్చి 24 గంటల్లో కోర్టులో హాజరుపరిచే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే ఈవీఎంల గురించి, ఈ జన్ధన్ పథకం గురించి, పౌరసత్వ సవరణ బిల్లు గురించి, అసలు భారత రాజ్యాంగం మాకు వద్దు, మన ధర్మశాస్త్రం కావాలి అంటూ భారత రాజ్యాంగం మీద దాడి చేస్తున్నటువంటి దేశద్రోహుల మీద ముందు కేసు కట్టిన తర్వాత అప్పుడు రండి. ఈ జగను, పవను, చంద్రబాబుల ఆర్థిక ఉగ్రవాదులు ఒక్కొక్కరు మీద 20 కేసులు 30 కేసులు ఉన్నాయి. ముందు వాళ్ళ మీద కేసులు కట్టి రండి. పాల్గారిని అరెస్ట్ చేస్తేనో ఏ జనాలు ఏం చూస్తూ ఊరుకోరు, మొత్తం వస్తారు. మీరు ఏదో అనుకుంటున్నారు పోలీసు వాళ్ళు మొత్తం మొత్తం అమ్ముడు పోవటానికి అలవాటు పడిపోయారు. దేవుని కృత వస్తుంది. చూశారుగా 2019లో కరోనా వచ్చి లక్షల మంది చచ్చిపోలే. క్రైస్తవులు మీరు అనుకుంటున్నారు నిద్రపోతున్న సింహాలు లెగుస్తారు, లెగిస్తే తెలుసుద్ది మీకు. పాల్ గారి జోలికి వస్తే కేసు పెట్టండి, కేసు ఎట్టా ఎఫ్ఐఆర్ కడతారు చూడండి. ఇప్పుడు ఆ కేసు ఫాల్స్ కేసు అని తెలిస్తే ఆ ఎస్ఐని, అక్కడ ఉన్న డిఎస్పిని, ఎస్పీని కూడా సస్పెండ్ చేయించేస్తాం. పిచ్చి పిచ్చుకుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాబినెట్లో 20-25 మంది క్రిమినల్స్ ఉన్నారు ఇక్కడ. మా ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు వీళ్ళు క్రిమినల్స్ మమ్మల్ని పరిపాలిస్తున్నారు. ఎవరు ఆ దగ్గర పనిచేసిన అమ్మాయి లైంగికంగా వేధిస్తుందని చెప్పేసానంటే కేసు కడతారా? ఎంత డబ్బు తీసుకుంది? ఎవరు ఫోన్ చేశారు? సోషల్ మీడియా మాధ్యమాల్లో పిచ్చి పిచ్చిగా పోస్టులు పెడుతున్నారు మీరు. పరువు నష్టం అయ్యి వ్యక్తిగతంగా ఆ కేసులు రోడ్ల మీదకి వస్తాయా? ఎవరైనా అందరు పనిచేశాను లైంగిక వేధించాలంటే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు కావాలి ఆయనకే. ప్రపంచంలో సినిమా యాక్టర్లు పెద్ద పెద్దలతో పరిచయాలు ఉండే. లైంగిక వేధించడానికి ఇంట్లో పని మనుషులతో లైంగిక వేధిస్తారా? పిచ్చి నా కొడకలారా. మాట్లాడేదానికి అర్థం ఉండాలి. పిచ్చోళ్ళు మాట్లాడతారు, పిచ్చోళ్ళు నమ్ముతారేమో, సేదోళ్ళు, యమ్ముడు పేళ్ళు, దొంగలు, మోసగాళ్ళు నమ్ముతారేమో.
పాల్ గారికి కావాలనుకుంటే ఇంట్లో పని మనిషి చేసి ఉండే లైంగిక వేధిస్తాడా? ఎవడా నమ్ముతారా? 68 సంవత్సరాలు ఒకవేళ అంటే అదే ఉండాలంటే ఆ స్థాయి వాళ్ళు అట్లా అడగాల్సిన పని ఉందా? సినిమా యాక్టర్లు వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. దరిద్రులారా, రోజు రోజుకి ఎంతసేపు ఆ పార్టీ ఉండకూడదు, పాల్ గారు ఇండియాలో ఉండకూడదు, అమెరికా వెళ్ళిపోవాలి, మనం ప్రశ్నించకూడదు. మధ్యాహ్నం రజనీదేవని మరి ఒంగోలు గుంటూరు తెలీదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టులు పాల్ గారి మీద పోస్ట్ పెడితే ఆ పోస్ట్ మీద కామెంట్లు చాలామంది బూతులు తిట్టి పెట్టారు. నేనేం బూతులు తిట్టలా, అమ్మాయిని బూతులు తిట్టలా, శాపాలు పెట్టా. ఆయన వయసు 68 సంవత్సరాలు. ఎవరు పెట్టారు కేసు? ఎవరు పెట్టారు? మీరు సోషల్ మీడియా మాధ్యమాలు అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు పెట్టారో లేదో ఎవరికి తెలుసు? మీరు పెట్టేతే సరిపోద్ది. బిగ్ టీవీలో వస్తుందన్నారు, చూస్తే రాలా. అంత ధైర్యం ఉందా పెడతాకి? టైప్ చేసి అబద్ధాలు ప్రచారం చేస్తారా? పాల్ గారి మీద కేసు పెట్టేంత ధైర్యం ఉందా? ఒంగోలు ఎవరో కేసు పెడితే, ఏదో అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే ఎస్ఐ మీద సస్పెండ్ చేయమన్నారు. క్షమాపణ అడిగితే క్షమాపణ పెట్టాడు. ఇటువంటి కేసులు చాలా ఉండే. క్రైస్తవులు ఏం కలవరపడాల్సిన లేదు. ఒకవేళ కానీ అరెస్ట్ చేయదలుచుకుంటే మొత్తం భారతదేశంలో అందరూ రోడ్ల మీదకి వస్తారు. కొండంతో ఎలిగిరి పట్టినట్టు మీరు లేచిన కాడ నుంచి చిన్న చిన్న కేసుల విషయంలో మొత్తం సిబ్బంది అంతా అదో పెద్ద కేసా? దేశంలో ఎక్కడ చూసినా గ్యాంగ్ రేపులు, చిన్నపిల్లల మీద రేపులు, ఆత్మహత్యలు ఇన్ని జరుగుతుంటే ఏమి చేయకుండా దాని గురించి ప్రచారం చేస్తారా? పోలీసు వాళ్ళు ఏం చేయట్లే, టీవీ ఛానల్ ఏం చేయట్లే. ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు, బీజేపీ IT సెల్లో సోషల్ మీడియా మాధ్యమాల్లోకి వచ్చి ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు మీరు. దేవుడు కాబట్టి ఆంధ్ర, తెలంగాణ, భారతదేశం ఉన్నటువంటి యావన్ మంది భారతీయులు నా ఫేస్బుక్లో రండి, నేను చెబుతా, మొత్తం చెబుతా. నా ఫేస్బుక్ ఫాలో అవ్వండి, పాల్ గారి ఫేస్బుక్ ఫాలో అవ్వండి, పాల్ గారు మాట్లాడిన ప్రెస్ మీట్లు అన్నీ ఫాలో అవ్వండి, వినండి. వినిన తర్వాత అప్పుడు పెట్టండి మీకు ధైర్యం ఉంటే. జగన్ చెబితేనో, పవన్ చెబితేనో, చంద్రబాబు చెబితేనో, మోడీ చెబితేనో, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెబితేనో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని కేసులు పెట్టేవాళ్ళు మీరు ఉండరు. మీకు రోగాలు వస్తాయి, శాపాలు వస్తాయి, కుక్క సాగు చేస్తారు అనుకున్న పిచ్చి పిచ్చి వేసాలు వేసారంటే ఒకడు దొరికాడా?
ఎవరో పని మనిషి కేసు పెట్టిందంట లైంగిక వేధిస్తున్నాడని. నమ్ముతారా అయ్యే? అదొక కేసా? దాని గురించి దేశం అంతా చెప్పాలా? బీజేపీ IT సెల్లో మొత్తం ఫేక్ ఐడీలే. ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు పాస్టర్ల గ్రూపులో చేరారు, ఇమాముల గ్రూపులో చేరారు, పూజారుల గ్రూపులో చేరారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్ని పార్టీలో చేరారు, చేర్చుకున్నారు వీళ్ళందరూ సిండికేట్ అయ్యి. బాబు జగన్ పవన్లో ఆర్ఎస్ఎస్ఏ, విశ్వ హిందూ పరిషత్తే. మీరు వాస్తవాలు మాట్లాడితే మీకు రోషం పౌరుషం వస్తుందా? మార్రా. కాబట్టి మిత్రులారా, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నేను షేర్ చేస్తున్నా, నాకు లాక్ చేస్తున్నారు. పాస్టర్లు మీరు బాధ్యత తీసుకోండి. పాల్ గారు 2008 నుంచి ఇప్పుడు వరకు ఆ వీడియోలన్నీ జనాలకి షేర్ చేయండి. జనాలకు అప్పుడు తెలుసుద్ది ఎవడు దొంగలు, ఎవడు వ్యభిచారులు, ఎవరు లైంగిక వేధిస్తున్నారు అప్పుడు తెలుసుద్ది. తెలియకుండా మీరు పోస్టులు పెట్టబాకండి. ఒళ్ళు కొవ్వెక్కిందా, పిచ్చి పట్టిందా? ఒళ్ళు కొవ్వెక్కితే పని చేసుకోండి, కొవ్వు కరుగుద్ది. ఏదైనా పని చేసుకుని చావండి. కొవ్వు పట్టి కొట్టుకులాడుతున్నారు గాడిదల్లారా. మచిలీపట్నం పాస్టర్లో మీకు బాధ్యత లేదా? నేను షేర్ చేస్తుంటే లాక్ చేస్తున్నారు, ఓపెన్ అవట్లా. పాల్ గారు 2004-8 నుండి ఫేస్బుక్ ఫాలో అవ్వండి, గ్రూపులు పెట్టండి, అవన్నీ కూడా జనాలు బాగా వైరలేట్ చేయండి. లేదంటే దేవుడు లెక్క అడుగుతారు. ఇప్పుడు నేను షేర్ చేస్తాను, నా ఫేస్బుక్ మెసేజ్లు అన్నీ లాక్ చేశారు. నా ఫేస్బుక్లోకి వస్తే తప్ప తెలియదు. బీజేపీ IT cell మొత్తం ఈ బీజేపీకి ఎన్డీఏ కూటమి తప్ప ఇక కాంగ్రెస్ కానీ ఉద్యమ పార్టీలు కానీ వాళ్ళు మాట్లాడే ఆ యొక్క మెసేజ్లు ఏవి కూడా ప్రజల్లోకి రాని కూడా చేస్తున్నారు. పాస్టర్లారా, దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నా, మీరంటే గౌరవం నాకు. పాస్టర్లైనా, ఇమాములైనా, మౌజాములైనా, పూజారులైనా ఎవరైనా నాకు గౌరవమే. నీ మనిషిగా గౌరవిస్తా. నకిలీ వ్యవస్థను గౌరవించను. అబద్ధాలు ఆడేవాళ్ళని, మోసాలు చేసేవాళ్ళని, దొంగల్ని, లంచగొండ అధికారుల్ని, అమ్ముడు పోయేవాళ్ళని అసలు గౌరవించను నేను. నేనే కాదు, భారతీయులు మేమెవరూ గౌరవించం. క్రిస్టియన్, ముస్లిం, హిందూ డిఫెన్స్ ఫోర్స్గా మేమెవరు గౌరవించం. మేమందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నాం. ఈ దేశం మాది.
క్రైస్తవులది కాదు, ముస్లింలది కాదు, హిందువులది కాదు, క్రిస్టియన్, ముస్లిం, హిందువులు అందరిదే. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా పాల్ గారి వీడియోలన్నీ కూడా షేర్ చేయండి, వినండి, విన్న తర్వాత పెట్టండి. మీరు ఫేక్ న్యూస్ అంతా వైరల్ చేయబాకండి. మీరు ఆయన మీద కేసు పెట్టే ధైర్యం ఉంటుందా? ఆయన దగ్గర పనిచేసేవాళ్ళు పెట్టే ధైర్యం ఉంటుందా? ఇది ఫేక్. పాల్ గారి దగ్గర పనిచేసే అమ్మాయి ఎవరో లైంగిక వేధింపు కేసు పెట్టారంట పంజాగుట్ట దగ్గర. దాని గురించి 68 సంవత్సరాలు వృద్ధుడి మీద గొంతు నొక్కాలని ఏయో ఇవన్నీ పెడుతున్నారు. సానుభూతి ఓకే, జనాల్లో ఎంత అసమ్మతి ఏర్పడుతుంది. క్రైస్తవుల మీద ఇప్పటికే ద్వేషం ఏర్పడుతుంది, పాస్టర్ల మీద కావాలని చేస్తున్నారు వీళ్ళు. నా మీద కూడా ఆడపిల్లలతో కేసులు పెట్టించాలని చూస్తున్నారు. ఇప్పుడు ఎన్నో ప్రయత్నాలు. నా ఆడపిల్లలు వచ్చి నేను మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడు అవటం, నేను ఎప్పటికప్పుడు చెప్పడం వల్ల కానీ, లేకపోతే ఎన్నో కేసులు పెట్టించేవాళ్ళు. పాస్టర్లు అంటే తండ్రి లాంటి స్వభావం ఎవడు ఉంటాడేమో. అటువంటి పనికి మళ్ళీ చెత్త అలాంటి దేశాలు వేయాలంటే సోషల్ మీడియా ఎందుకు, దేశ సేవ ఎందుకు? ఎందుకంట ఈ గోల గోల ఇదిలి పెట్టి తిరుగుతాంగా, ఎంజాయ్ చేస్తాంగా, మీతో పాటు కలిసేవాళ్ళంగా, మీ దొంగలతో పాటు కలిసిపోయేవాళ్ళం కదా మేము, ప్యాకేజీలతో పాటు కలిసిపోయేవాళ్ళంగా. సిగ్గుండాల మాట్లాడతాకి. లైంగిక వేధిస్తున్నట్ట పని మనిషిని మళ్ళీ. ఆయన ఏంటి, ఆయన స్థాయి ఏంటి? ప్రపంచ స్థాయి నాయకుడు. ప్రపంచంలో సినిమా యాక్టర్లు పెద్ద పెద్ద హాలీవుడ్ స్టార్లు వస్తారు. సిగ్గులేదురా బాబు మీకు? ఆయన ఏంటి, ఆయన స్థాయి ఏంటి? ఫేక్ పాస్టర్లారా, ఫేక్ ఇది. మీరు ప్రతిదీ నమ్మబాకండి, అబద్ధాలు నమ్ముతారు, నిజాలు నమ్మరు మీరు. పాల్ గారి గురించి భారతదేశం కదా ప్రపంచం అంతా తెలుసు. ఆయన ప్రపంచ శాంతి దూత, దేవుడు పంపిన ప్రవక్త, యాజకుడు, రాజు, రాజ్యాంగ నిపుణుడు. ఎవడు నమ్ముతాడు? ఈ చంద్రబాబు, జగను, పవన్ వీళ్ళు పెట్టి సిండికేట్ రాజకీయాలు చేస్తా వాళ్ళ గురించి మాట్లాడకుండా చేయటానికి ఎన్ని కుట్రలు చేశారు? పాల్గారు వాళ్ళ అన్నయ్య డేవిడ్ రాజుని చంపేసి ఆ నేరం ఆయన మీద జైలు వేయలేదా? ఎన్ని కేసులు? అన్ని ఫాల్స్ కేసులే. అంత దమ్ము ధైర్యం ఎవరికి లేదు భారతదేశంలో, ప్రపంచంలో ఎవరికి లేదు. ఆయన మీద కేసు పెట్టే ధైర్యం ఉందా? ఎవరో పంజాగుట్ట పోలీసు వాళ్ళు, సిఐలు, ఎస్ఐలు ఎవరు? ఆ అమ్మాయి పెట్టిన అమ్మాయి ఎవరో కేసు కట్టేస్తారా? ఎవరన్నా వచ్చి కేసు కట్టమంటే కట్టేస్తారు మీరు? దానిపై దానిలో వెళ్ళి ఆయన స్థాయి ఏంటి? ఆయన ఇంట్లో పని మనిషి స్థాయి ఏంటి?
ఇంట్లో పని పెట్టించేది నాకు తెలిసి అది ఏం కాదు, అంత ఫేక్, అది ఎవరు నమ్మబాహండే. బిగ్ టీవీలో వస్తుందంట చెబుతారు మీరు, సిగ్గుండాలు పెడతాకి పోస్టులు ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు పోస్టులు, ఆడు ఈడు అని. ఎంతమంది అమ్ముడుపోయారో తెలీదా? పాల్గారి పార్టీలో చేరి మళ్ళీ అమ్ముడుపోయి అంటే ఎన్ని జరిగినాయి? ఎవడు అవసరంలా, దేవుడు చాలు, దేవుడు చాలు. దేవుడు దిగితే ఉంటుంది. జనాల్లో అందరిలో క్రియ చేస్తున్నాడు. వచ్చేది చూడండి, ఎవరు వస్తారో అధికారంలోకి ఎవరు వస్తారో చూడండి. ప్రజలు ఈ పథకాలకి, రాజకీయ నాయకులు అవినీతికి, ఆర్థిక దోపిడీలకి పాలు పంచుకున్నారు మీరందరూ కూడా. ఓట్లు అమ్ముకుంటాం, ఈ ఆర్థిక ఉగ్రవాదులు వాళ్ళ యొక్క ఆర్థిక ఉగ్రవాదుల్లో మీరు చేతులు కలపడం, ప్రజలు దేవుని ఉగ్రత మీ మీదకి వచ్చేస్తుంది. సొదొమ గొమొర్రా పట్టణాలు జరిగినట్టు ఈ భారతదేశంలో అగ్ని గంధకాలు గుర్తుపెట్టుకోండి. నోవాహు దినాల్లో జరిగినట్టు జరుగుతాయి. అబద్ధాలు, మోసాలు, అవినీతి, లంచగొండితనం, దొంగతనాలు, మోసాలు. ఒక్క నేరం చూపించండి. ఇది ఇండియాలో ఎక్కడ అమెరికాలో ప్రశాంతంగా ఉండాల్సిన ఇండియా వచ్చి ఒంటరిగా ఉండి అనేకమైనటువంటి దాడులు కూడా అంత అవసరం వచ్చింది. పిచ్చి వేషాలు వేయబాకండి. జనాలు ఏమి చూస్తావు నువ్వు ఊరుకోరు. క్రైస్తవులేమి మీరు అనుకున్నంతగా అంత పిరికోళ్ళేం కాదు. నిద్రపోతున్న సింహాలు లెగిస్తే ఉంటుంది. కాబట్టి మచిలీపట్నం పాస్టర్లారా, యూపీఐ పాస్టర్లారా, యూపీఐ పాస్టర్ల అసోసియేషను, ఏఐసిసి, యంగ్ పాస్టర్ల అసోసియేషన్, మీరు అందరూ కూడా ఖండించండి, నిరసనలు తెలియజేయండి. ఇదేం అవసరంలా. మీరు ఎప్పటికప్పుడు ఫేస్బుక్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియపరచండి. అరే ఈ దేశద్రోహులు మంచిగా పనిచేస్తున్నారే. బీజేపీ IT సెల్లో, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు 24 గంటలు సోషల్ మీడియాలో ఉండి అబద్ధాలు ప్రచారం చేస్తా దేశాన్ని నాశనం చేయడానికి అంత 24 గంటలు నిద్రాహారాలు మానేసి దేశం నాశనం చేసే పనులు ఉంటే దేశాన్ని రక్షించే పనులు రాటానికి పాస్టర్లు రారు, మీరు క్రైస్తవులు రారు, సెక్యులర్ హైందువులు రారు, సెక్యులర్ ముస్లింలు రారు. ఏం చేద్దాం అనుకున్నారు?
కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఒకటే, డాక్టర్ KA పాల్ గారి వీడియోలన్నీ షేర్ చేయండి, వైరల్ చేయండి. జనాల్లోకి వెళ్తే జనాలు తెలిస్తే అప్పుడు ఉంటుంది. పాల్ గారిని ఎందుకు వద్దంటున్నారు వీళ్ళు? పాల్ గారు ఎమ్మెల్యే అవ్వకూడదు, మంత్రి అవ్వకూడదు, ప్రధానమంత్రి అవ్వకూడదు, మీకు అందరూ అవ్వచ్చా? ఈ ఆర్థిక ఉగ్రవాదులు అవ్వచ్చా? ఈ చంద్రబాబు నాయుడు అవ్వచ్చా? జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చా? పవన్ కళ్యాణ్ అవ్వచ్చా? వీళ్ళు పరిపాలించాలి మిమ్మల్ని? పాస్టర్లను అడుగుతున్నా, సెక్యులర్ హైందువులను అడుగుతున్నా, ఎందుకు వద్దు పాల్ గారు? ఎందుకు మాట్లాడకూడదు? ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టకూడదు? ఎందుకు ఖండించకూడదు? ఆయనకి జరిగిన అన్యాయం గురించి ఎందుకు చెప్పుకోకూడదు? భావప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 14, 19, 24, 25, 26, 27, 28, 29, 30, 31 అవన్నీ లేకుండా చేసిన తర్వాత అప్పుడు కేసులు పెట్టండి. మీరు డబ్బులు ఇచ్చేసి పంపించేస్తే కేసులు పెట్టేమంటే పెట్టేస్తారు మీరు. అన్ని ఫేక్ కేసులేగా, అన్ని ఫాల్స్ కేసులేగా. అట్రాసిటీ కేసులు ఫాల్సే, ఈ లైంగిక వేధింపు కేసులన్నీ ఫాల్సే, ఫాల్స్ కేసులు పెడతారు. దేవుని ఉగ్రత మీ మీదకి వచ్చేస్తుంది లంచగొండి అధికారులారా. మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి. నిరపరాధుల్ని, అమాయకుల్ని, దేశభక్తుల్ని, ఇండిపెండెంట్ జర్నలిస్టుల్ని, దేశం కోసం పోరాడే స్వాతంత్ర సమరయోధుల్ని మీరు చంపేస్తున్నారు. దేవుడు దిగితే ఉండదు మీకు ఒక్కొక్కరికే. ఆపరేషన్ కగారు పేరు మీద ఆడు అమిత్ షా ఆదివాసులు చంపేస్తున్నాడు. ఆడు అర్బన్ నక్సలైట్ అంటే దళిత నాయకులు చంపేస్తున్నాడు ఈ మోడీ. పిచ్చి పిచ్చికుందా జగను, పవను, చంద్రబాబు? మీరు మా గురించి మాట్లాడండి, ప్రజల గురించి మాట్లాడండి. లేచిన కానీ సిండికేట్ రాజకీయాలు, భూములు, కబ్జాలు, స్కాములు వీటి గురించి మాట్లాడతారా? పాల్ గారు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? దేశ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి తిండి ఉండాలి, బట్టలు ఉండాలి, ఇల్లు ఉండాలి, ఉచిత విద్య ఉండాలి, ఉచిత వైద్యం ఉండాలి, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించాలి. భారతదేశంలో ప్రజలందరూ కూడా డాక్టర్ కే పాల్ గారు ప్రధానమంత్రి అవ్వాలని, ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. కొంతమంది అమ్ముడు పోయి వీళ్ళతో పాటు చేతులు కలిపి పాల్గారితో ఉంటే మనకి ఓటుకి నోటు రాదు, పాల్గారితో ఉంటే పథకాలు రావు. మీకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా, కంపెనీలు కావాలా, ఉద్యోగాలు కావాలా, ఇళ్ళు కావాలా, ఉచిత విద్యా వైద్యం కావాలా, లేకపోతే రోజు అడుక్కుంటారా?
కల్తీ మందులు, కల్తీ సరుకులు తిని సస్తారా? ఏమీ లేకుండా భారతదేశాన్ని అమెరికా చేస్తాను, ప్రపంచ ధనవంతులు తీసుకొచ్చి సమిట్లు పెట్టి అప్పులు తీర్చి ఈ దేశాన్ని స్వర్గసీమగా మారుస్తానని చెప్పంటే మీకు వద్దా? నాశనాన్ని కోరుకుంటారా? ఏ నేరం చేయనటువంటి యేసు ప్రభుని సిలువేసేయండి, బందిపోటు దొంగ బరబ్బాని వదిలిపెట్టాను అన్నారు మీరు. మనమే మనస్సాక్షి ఉంది, నీతి నిజాయితీ యథార్థత ఉండాలి. పాపం నిరపరాధుల్ని అపరాధులని చేయని నేరాలు అబద్ధంగా చెడ్డ మాటలు చెప్పడానికి మీకు సిగ్గుండాలి. మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి. మీ ఎమ్మెల్యే పదవుల కోసం, మీ పథకాల కోసం, మీ డబ్బుల కోసం భజన చేస్తారా? జగన్ దగ్గర, పవన్ దగ్గర, చంద్రబాబు దగ్గర, మోడీ దగ్గర భజన చేస్తారా? చూడండి దేవుని యొక్క తీర్పులు ఎలా ఉంటాయో చూస్తూ ఉండి. ఈ రోజు నుంచి దిక్కులేనోడు దేవుడే దిక్కు అంటారు కదా. ఈరోజు మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఏంటి? నేను ఈరోజు గ్రూప్ పెడతాను చూడండి. పేదలకు పథకాలు అందుతున్నాయి, డబ్బు గల్లోడికి అన్ని విధాలు కూడా ఆడికి రావాల్సినవి వస్తున్నాయి. మధ్యతరగతి కుటుంబాలు బతకలేకపోతున్నారు. గ్రూప్ పెడుతున్నా, ఎవరన్నా ఉంటే వచ్చి గ్రూప్ పెట్టి రిజిస్ట్రేషన్ కూడా చేసి జనాలు అడగండి. చాలా గ్రూపులు ఉన్నాయి, కార్మిక సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి, పేదల సంఘాలు, ఎన్నెన్నో సంఘాలు ఉన్నాయి. మధ్యతరగతి వాళ్ళ సంఘం లేదు. పెట్టండి. మా పరిస్థితి ఏంటి? ఇంటి అద్దె కట్టుకోలేకపోతున్నాం, కరెంట్ బిల్లు కట్టుకోలేకపోతున్నాం, జిఎస్టీలు కట్టుకోలేకపోతున్నాం, అది తెల్ల రేషన్ కార్డు లేదు, పథకాలు లేవు, పిల్లలు చదివించుకోలేకపోతున్నాం, పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నాం. ఏంటి మా పరిస్థితి? దాని గురించి అడగమానండి, దాని గురించి ప్రత్యేక శాఖ పెట్టమానండి. ఎన్నెన్ని శాఖలు ఉన్నాయో అవి విన్న సంగతి తెలుసా? ఎన్ని శాఖలు ఉన్నాయి? కార్మిక శాఖ ఉంది, మెట్రాలజీ ఉంది, ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ ఉంది. ఇన్ని శాఖలు ఉండే అసలు ఉన్నాయో లేదో తెలియదు అసలు. ప్రజల్ని గాలికి వదిలి పెట్టేసేసారు. కుక్కలు కరిచేస్తున్నాయి, రోడ్ల మీద ఆవులు ఉంటున్నాయి, దోమలు ఉంటున్నాయి, కల్తీ మందులు అమ్మేస్తున్నారు, ఫేక్ డాక్టర్లు ఉన్నారు. దేశాన్నంతా నాశనం చేసేస్తా, దేశాన్ని బాగు చేస్తా అని చెప్పి అమెరికా నుంచి వచ్చినటువంటి డాక్టర్ KA పాల్ గారిని మాట్లాడవరా? సమాధానం చెప్పండి. ఆయన అడిగిందని సమాధానం చెప్పండి. వాళ్ళ అన్నం చంపింది కరెక్ట్ కదా? అక్రమంగా కేసు పెట్టి లోన్ వేసింది కరెక్ట్ కదా? రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు జగన్ని లోన్ వేయించింది నేనే చెప్తున్నాడు కదా ధైర్యంగా.
వినండి, నేను పెట్టిన వీడియో విన్నారా? మొత్తం వినండి. వినకూడదు ఇప్పుడు, అర్జెంట్గా వినకూడదు, ఎవరు వినకూడదు. ముందు ఆయన లోన్ వేసేయాలి, ఆ ఫేస్బుక్ తీసేయాలి. ఆయన ఆల్రెడీ ఒకసారి ఫేస్బుక్ తీశారు, నా 2 సార్లు తీసేశారు. ఫేస్బుక్ తీసేయాలి, ఆ పార్టీ లేకుండా చేసేయాలి, ఆ మనిషిని లేకుండా చేయాలి, మాట్లాడడం లేకుండా చేయాలి అనుకున్నారు, కుట్ర చేస్తున్నారు. మీ వల్ల కాదు. సమాధానం చెప్పండి. మీకుంటే న్యాయ పోరాటం చేయండి. సిగ్గుసర ఉండాలి. లైంగిక వేధిస్తున్నారంట, కేసు పెడతారంట. పంజాగుట్ట దగ్గర ఒక 78 68 సంవత్సరాలు వృద్ధుడిని నువ్వు గొంతు నొక్కాలని చూస్తానంటే ఎవడాడు నొక్కేది? ఎవడాడు నొక్కేది?